సంవత్సరాలు సంవత్సరాలు తరబడి కొంతమంది మందిరానికి వస్తుంటారు, కానీ బైబిల్ని నేర్చుకొని ఆ ప్రకారంగా నడుచుకోరు. ఏసన్న గారు చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు, అర్థమైందా? వింటూనే ఉంటారంట, వింటూనే ఉంటారంట, వింటూనే ఉంటారంట. ఏమండి, నేర్చుకోరు, నడుచుకోరు. బోడుగుండె మీద పోసిన నీళ్ళలాగా దొర్లిపోవటం తప్ప. ఒకసారి ఏసన్న గారు సేవకుల మీటింగ్లు చెప్పారు. మేము ఉన్నాం అప్పుడు. ఒక సేవకుడు వచ్చారు. ఒక సేవకుడిని ఎక్కడికో పంపించారు అన్న. ఆయన ప్రసంగం విన్న విశ్వాసులు విన్నారా, కొత్తగా వచ్చారు, వచ్చేవారు ఏం చెప్తారు అని చెప్పి అందరూ ఎదురు చూస్తున్నారు. ఆ సేవకు నిన్న ఆదివారం చెప్పిన ప్రసంగమే ఈరోజు చెప్పారట. వరుసగా మూడు నెలలు ఒకే ప్రసంగం చేస్తున్నారంట. వాళ్ళకు బోరు కొట్టిపోయింది, ఏంటి ఒకే ప్రసంగం చేస్తున్నారని. నేనున్నాను అప్పుడు ఏసన్న గారి ఓ పది పదిహేను మంది ఇరవై మంది ముప్పై మంది ఇంచుమించుగా వచ్చి, ఏసన్న గారు వచ్చిన సేవకుడు మూడు నెలల నుండి ఒకే ప్రసంగం చేస్తున్నాడు, ప్రసంగం మార్చట్లా, ఒకటే, మీరు మార్చండి ఆయన్ని అని చెప్పారు. ఆయన కూడా వచ్చారంట. ఆయన నిలబడ్డారంట. ఎరా చెప్పావా? చెప్పానేసన్నా. ఏం చెప్పావురా? వాళ్ళని అడగండి ఏసన్నా. సరే, ఒకే ప్రసంగం చేస్తారు మూడు నెలల నుంచి అని చెప్పారు కదా, అసలు ఆ ప్రసంగం ఏంటో చెప్పు అన్నారంట. ఆ ముప్పై మందిలో ఒక్కడ కూడా చెప్పట్లేదంట ప్రసంగం ఏంటో. అప్పుడు ఏసన్న గారు చెప్పారంట, మరలా వీడే పంపిస్తున్నాను పోయి వెళ్ళిపోండి చెప్పారంట. వాడు కాన్సెప్ట్ ఏంటంటే, ఈ ప్రసంగమే నేర్చుకోకపోతే ఇంకొకటి ఎందుకు మీకు? మీకు అర్థమైందా? ముందు చెప్పిన దాన్ని నేర్చుకోండి, నడవండి. ఇది నేర్చుకొని నడిస్తే ఇంకొకటి మారుస్తా. నేను కూడా ఆ ప్రాసెస్ పెడితే బాగుంటుందటవా?